ఈరోజు ప్రజాయుద్ధన నౌక గద్దరన్న జయంతికి వచ్చినటువంటి తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి గద్దరన్న అభిమానులకు మరీ ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులకు అదే మాదిరిగా వేదిక మీద ఉన్నటువంటి టైం తక్కువ ఉంది కాబట్టి పెద్దలందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నానా నేను ఎప్పుడో నా చిన్నప్పుడు ఐదో తరగతి చదివేటప్పటి నుంచి నేను గద్దరన్న క్యాసెట్లు విని విని నేను గదరన పాటలు పాడి పాడి అట్లే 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 ఆ ఉరండో రెండు రండో అప్పన కొండో కొండో నువ్వు అన్నారన్నా నంబో నువ్వు అన్నాలొచ్చు రంబో గుండల్లోనో తండి కూడములో తండి తోన నండో నారా నారో నారో నరే ఆడ నన్ను ప్రాక్టీస్ చేసి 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 పాడి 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 అన్న గొంతుని నా గుండెల్లో పెట్టుకున్నానా నా మాదిరిగా తెలంగాణ జిల్లాల్లో ప్రతి ఇంట్లో ప్రాక్టీస్ చేసారు గద్దరన్నని ఆ రోజు ముప్పై సంవత్సరాల క్రితం ప్రాక్టీస్ చేశారన్న నా గొంతు ఇట్లయింది ఒక్కొక్కరి గొంతు ఒక్కొక్క తీరుగా అయింది ఏది ఏమైనప్పటికీ నేను మీ ముందు నిలబడి మాట్లాడుతున్నా అంటే నా పాటకు తండ్రితో సమానం నా కన్న తండ్రితో సమానం గద్దరన్న ఎప్పుడు నేను నీలాంటి ఎత్తటం ఎవ్వరి తరమో నీలాంటి చె ఎత్తటో నీలాంటి జన్మ ఎత్తటం ఎవ్వరి తరమో మాలాంటిని మాలాంటిగా మాలాంటి వాళ్ళకు మీలాంటి జన్మ ఎత్తటం ఎవ్వరి తరమో మాలాంటి వాళ్ళతో నీవే స్ఫూర్తిదాయకం నీలాంటి జన్మ ఎత్తటం ఎవ్వరి తరమో మాలాంటి వాళ్ళతో నీవే స్ఫూర్తిదాయకం ఇట్లా ఉదరన్న పాటలు చిన్నప్పటి నుంచి నేను పాడుతూ బారత దే సవు బాగ్య సిమరా కని జసంపతకు పరువలే పంగరు పన్తలు భూము నై సావు యరుగని

అన్న చనిపోయే దానికన్నా ముందు బట్టన్న పాదయాత్ర చేస్తున్నప్పుడు అన్నకి ఇష్టమైన పాట ఆ మనస్ఫూర్తిగా ఎందుకంటే ఆయన బ్రాండ్ పాట అట్లాంటి పాట అరే నువ్వే పాడాలి రారా అని నాతో పాడించిన పాట చిన్న లైన్ ఒకటి i got